మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. Our topic వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న ఓల్డ్ హౌస్ అయితే మనకి సేల్కి రావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ అడ్రస్ వచ్చి భవానీపురంలో ఉన్న స్వాతి థియేటర్ దగ్గర మెయిన్ జంక్షన్కి ఆలివ్ ట్రీ హోటల్ బ్యాక్ సైడ్న దాసాంజనేయ టెంపుల్ స్ట్రీట్లో అయితే అవైలబుల్ ఉందండి. చూస్తున్నారు కదా, ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ అయ్యి ఇరవై సంవత్సరాలు అయితే అవ్వస్తుంది. ఇది ఓల్డ్ హౌస్ అండి. ఇది వరకు ఇక్కడ రెంట్లకి అయితే ఉండేవాళ్ళు. ఓనర్స్ అయితే కనుక ప్రజెంట్ ఎదురుగుండా కనబడుతున్న హౌస్లో అయితే ఉండేవాళ్ళు. ఈ ఫస్ట్ రెండు గదులు కూడాను రెంట్లకి అయితే ఇచ్చేవాళ్ళు అండి. మొన్న పది రోజుల క్రితం విజయవాడలో ఉన్న వరదలకి వాటర్ అంతా లోపలికి వెళ్ళిపోయి ఇల్లంతా పాడవటం జరిగిందండి. ఈ హౌస్ అయితే ల్యాండ్ పరంగానే చెప్తున్నారండి. కాస్ట్ వచ్చేసరికి ఇటు గజం ఎనభై ఐదు వేల రూపాయలు అయితే ఉంది. ఇది ఓవరాల్గా నూట పాతిక గజాల హౌస్ అండి. పొడవు వచ్చేసరికి డెబ్బై ఐదు, వెడల్పు పదిహేను అడుగుల కొలతలతో అవైలబుల్ ఉంది. చూస్తున్నారు కదా, లోపల ఈ విధంగా అయితే ఉంది. మొత్తం వాటర్ వచ్చేసి ఇల్లంతా ఇంకా పాడవటం జరిగిందండి. ఎంట్రన్స్ ఇది హాల్ కింద అయితే యూజ్ చేసేవాళ్ళు. వరుసగా నాలుగు గదులు అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసరికి ఫస్ట్ గది. ఇల్లు అయితే పూర్తిగా పాడవటం వలన, దానికి తోడు పాత హౌస్ అవటం వలన ఇది ల్యాండ్ వాల్యుయేషన్కే మనకి ఇవ్వటం జరుగుతుందండి. మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో రోడ్డు ఫేసింగ్ కలిగిన ఈ హౌస్ అయితే పడేసుకొని మళ్ళీ కన్స్ట్రక్షన్ చేయించుకోవచ్చండి. లేదు ఉన్న హౌస్ని రీమోడలింగ్ చేసుకుని అయినా యూజ్ చేసుకోవచ్చు ఎలాగైనా కానీ. చూస్తున్నారు కదండి, రెండో గది ఈ విధంగా ఉంది. పూజ గది కూడా ఇందులోనే ఉందండి. ఆ వెనకాతలు వచ్చేసరికి వాష్ ఏరియా కింద అయితే ఇచ్చారు. వెనకాతల ఇలా వాష్ ఏరియా కింద అయితే యూజ్ చేసేవాళ్ళండి. అప్పుల్లో వాళ్ళు ఉంటాక అనుకూలంగా వాళ్ళు ఈ విధంగా అయితే కన్స్ట్రక్షన్ చేయించుకున్నారండి. మీకు ఎవరికన్నా ఈ ప్రాపర్టీని తీసుకునే ఆలోచన ఉంటే కనుక ఈ బిల్డింగ్ని పూర్తిగా నేలమట్టం చేసి మీకు నచ్చినట్టుగా అయితే కట్టుకోవచ్చండి. నూట పాతిక గజాల ఈ హౌసు గజం ఎనభై ఐదు వేలు చొప్పున ఒక కోటి ఆరు లక్షల ఇరవై ఐదు వేలు అయితే అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి. రేట్ అనేది ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెయినింగ్ కూడా ఉందండి. ఈ హౌస్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అండి, తూర్పు ఫేసింగ్ కలిగి అయితే ఉంది. బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉందండి. మీ సిబిల్ అండ్ ట్రాక్ బాగుంటే కనుక eighty five to ninety percent bank loan కూడా అవైలబుల్ ఉంది. మన ఛానల్ తరపున ప్రాపర్టీస్ విజిటింగ్స్కై విజిటింగ్ ఛార్జెస్ అయితే యాడ్ చేయడం జరిగిందండి, గమనించగలరు. భవానీపురంలో ఉన్న స్వాతి థియేటర్ దగ్గరలో olive tree hotel back side అయితే వస్తుందండి ఎగ్జాక్ట్ లొకేషన్. ఈ హౌస్ ముందు కూడా ఫార్టీ ఫీట్ సీసీ రోడ్డు అయితే అవైలబుల్ ఉందండి. చాలా మంది మన కస్టమర్స్ అడుగుతున్నారండి, భవానీపురంలో ఓల్డ్ హౌస్ అయినా కానీ ల్యాండ్ అయినా ఏదైనా కానీ ఒక కోటి రూపాయల్లో ఉంటే చూడమని చెప్పానని. మినిమం వంద గజాల్లో కావాలంటున్నారు. ఇదైతే నూట పాతిక గజాల్లో మీకు అనుకూలంగా ల్యాండ్ వాల్యూ లెక్కేసే చెప్తున్నారండి. ల్యాండ్ వాల్యుయేషన్ పరంగా నూట పాతిక గజాల్లో రోడ్డుకు ఆనుకొని మీకు ఈ ప్రైస్లో దొరకడం అనేది మంచి అవకాశం అని చెప్పని చెప్పొచ్చు. ఈ హౌస్కి అయితే కనుక మెట్ల దారి బ్యాక్ సైడ్ ఉన్నాయండి. ఇందాక మనం వాష్ ఏరియా అని చెప్పని చూపించాం కదా, వెనకాతల తాళం వేసింది. ఆ బ్యాక్ సైడ్ అయితే మెట్ల దారి ఇచ్చారండి పైకి. మంచి ప్రైమ్ లొకేషన్లో మెయిన్ జంక్షన్కి పక్కనే అన్నిటికీ అనుకూలమైన ఈ హౌస్ అయితే మీ ముందు తీసుకురావడం జరిగిందండి. ఈ హౌస్ సరౌండింగ్స్లో మంచి స్కూళ్ళు, కాలేజెస్, Temples, మసీద్, churches, hospitals, function halls, restaurants, emergency medical hospitals, medical shops ఇంకా మరెన్నో అవైలబుల్ ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్ కాల్ చేయండి.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.